Hi viewers, Singam two cinema మీరు చూశారు కదా, సూర్య అండ్ అనుష్క, హన్సిక నాకు తెలుసు అందులో ఇంకో క్యారెక్టర్. ఏంటి అందులో ఇంటర్నేషనల్ డ్రగ్స్. అదే మూవీని గుర్తు చేస్తూ ఉంది ఈ సంధ్యా ఆక్వాకి వచ్చిన కంటైనర్లో దొరికినటువంటి మెటీరియల్ని బట్టి. రెండు మూడు రోజుల్లో మొత్తం డీటెయిల్స్ వస్తాయట. శాంపిల్స్ పంపారు కదా, ఏవే మెటీరియల్ ఎంత ఉంటుంది ఏంటని, ఈ ఇన్యాక్టివ్ డ్రైడ్ ఈస్ట్ ఎంత, అందులో ఏవైతే డ్రగ్ కంటెంట్ ఉందని చెప్పేసి శాంపిల్స్ మనం కలెక్ట్ చేసినప్పుడు తెలిసిందో దాని తాలూకు పర్ఫెక్ట్ వేలో మెజర్మెంట్స్ ఏది ఎంత ఏది ఎలా మొత్తం రావస్తుందట. అది కూడా ఎలాగా ఈ ఉన్నటువంటి దానిని ఏ రకంగా విభజిస్తారు అన్నట్టు. ఇటువంటి మూమెంట్లో ఈ సంజయ్ యొక్క పరిశ్రమ ఎక్కడుంది? ఈ కాకినాడ దగ్గరటువంటి SEZ Mulapeta special economic zone. అక్కడ ఈ మూలపేటలో ఒక చోట ఒక వ్యాన్ లాంటిది ఆగుంది, బస్సు లాంటిది చిన్నపాటి, మూడు రోజులు పెట్టుంది. ఎప్పుడైతే Vizagలో ఈ కంటైనర్ టెర్మినల్లో CBI వాళ్ళు వచ్చి అవి చెక్ చేస్తూ కేసు ఫైల్ చేశారో ఇమీడియట్గా ఈ బస్సు అక్కడ ఉంది. ఆ తర్వాత మూడు రోజులు అక్కడే ఉంది. ఏంద్రా అని చెప్పేసి అక్కడ ఉన్న గ్రామస్తులు డౌట్ ఇచ్చి పోలీసులు చెప్తే వాళ్ళు వెళ్ళి చూశారు. పోలీసులు ఇప్పుడు ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కదా, అండ్ చెకింగ్కి వచ్చినప్పుడు వాళ్ళు వీళ్ళు మొత్తం వీడియోలు తీశారు కదా, ఇంకప్పుడు ఏం బయటగా ఏమంటారు రహస్యంగా ఉంచలేని పరిస్థితి. అండ్ CBI వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు కేసు. ఇంకేముంది, అది లోపల చూస్తే హార్డ్ డిస్క్లు, ఫైల్స్, చెక్స్, ఒరే దేవుడా, ఒక చిన్నపాటి ఆఫీస్ సెటప్పే ఉంది అందులో. బట్ రహస్యంగా కా బస్సులో ఏంటారు ఇది అంటే బస్సు బ్రేక్ డౌన్ అయింది, ప్రాబ్లం ఉందని. మరి ఇవన్నీ అసలు అందుకు పెట్టి ఎందుకు పెట్టారు ఏంటంటే నో ఆన్సర్. ఎవరు ఇవ్వంటే సంజయ్ ఆక్వా వాళ్ళు. వాళ్ళేమో ఫస్ట్ టైం మేము ఆర్డర్ ఇచ్చామంటారు. ఇక్కడ చూస్తేనేమో Vizag కంటైనర్ టెర్మినల్కి పర్ మంత్ ఐదు నుంచి ఆరు కంటైనర్లు ఇటువంటివి వస్తూ ఉన్నాయట. అందులో వీళ్ళు పెట్టింది వచ్చేసి ఆ కంటైనర్ టెర్మినల్లో వచ్చేసి ఒక్కొక్కరు కేటాయిస్తారు. I think S M బక్షీనో సమ్ ఎవరో అతను చెందినటువంటి ఆ ఏరియాలోని ఈ దీనిని ఇంపోర్ట్ చేసేసి అక్కడ పెట్టున్నారు. మీకు అర్థమవుతుందా? I'm sure international police Interpol వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి, వాళ్ళే లీడ్ ఇచ్చున్నారు కాబట్టి ఎట్ ఎనీ కాస్ట్ దీనికి డ్రగ్స్కి సంబంధించేసి ఎక్కడ ఏ చిన్న క్లూ దొరికినా దానిని వదలరు. ఎన్నికల సమయమైనా ఎన్నికలు అయ్యాకైనా మొత్తాన్ని బయటకు లాగుతారు.
ఇప్పుడు ఈ దొరికినటువంటి కీలకమైనటువంటి ఆధారాలకు సంబంధించి చెక్ చేసి లావాదేవీలు, ట్రాన్సాక్షన్స్ ఎవరికి ఎలా ఏంటి మొత్తం చూస్తే అందులో డ్రగ్స్ సంబంధించిన దొరికితే లోపలేయటమే. అండ్ రెండు మూడు రోజుల్లో శాంపిల్ సంబంధించి పూర్తి డీటెయిల్స్ వస్తాయి కాబట్టి అప్పుడు కూడా ఏదైనా తేలితే అప్పుడు లోపలేయటమే. ఎక్కడి నుంచి వచ్చింది? ఐసీసీ బ్రెజిల్ శాంటిగో పోర్ట్ నుంచి వచ్చింది. ఈ బ్రెజిల్ సంబంధించిన అధ్యక్షుడు ఎవరైతే ఎలక్ట్ అయినాడో అతనికి టూ థౌజండ్ ట్వంటీ టూలో మన విజయసాయి రెడ్డి కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్పాడు. అండ్ వీళ్ళే మా ఫస్ట్ టైం అంటారు. అండ్ వీళ్ళలో ఉన్నటువంటి కీలకమైన వాళ్ళేమో ఈ కంపెనీకి సంబంధించిన వాళ్ళలో వాళ్ళ బంధువులు మిగతా వాళ్ళు వచ్చేసి వైసీపీ పార్టీలో ఉన్నారు, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం కూడా వైసీపీ చుట్టూనే తిరుగుతూ ఉంది. నేను ఆల్రెడీ చెప్పున్నా, అబ్బే కాదు కూడా కొంతమంది అన్నారు. సరే, పొలిటికల్గా మనకు వదిలేద్దాం, వదిలేదు, ఓకేనా. దీనిలో ఈ బస్సులో దొరికినటువంటి మూడు రోజులు ఆడ ఉంచారు, మొత్తం ఆఫీస్లో ఉంచాల్సిన అక్కడ ఉంచారు. అసలు ఎలా ఉంచుతారు అసలు? చిన్న లాజిక్ మీరు ఆలోచించండి. సింగం సినిమాలో కూడా అంతే, ఏం తెలియకుండా ఎక్కడెక్కడ దాచేస్తూ ఉంటారు అన్నీ. అది కూడా మరలా ఎలాగా పార్ట్నర్లుగా ఉన్నటువంటి వాళ్ళు శత్రువులు చూపిస్తూ ఉంటారు బయట, బట్ వాళ్ళు లోపల డీలింగ్ వాళ్ళు చేస్తూనే ఉంటారు. So I'm sure Singam two సినిమాలో కానీ సూర్య ఎలాగైతే అన్ని బయట పెట్టాడో అలా ఈ సిబిఐ నుంచి వచ్చిన ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఇందులో ఉన్నటువంటి రహస్యాలన్నీ బయట పెడతారు. కీలకమైనటువంటి వాళ్ళు ఇంటర్నేషనల్ అయినా స్టేట్ అయినా ఎవరినైనా సరే లోపలేస్తారో నాకైతే అనిపిస్తా ఉంది.